విశాఖను కేంద్రంగా చేసుకొని వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి చేసినటువంటి భూ కబ్జాలు చూసి సిబిఐ అలాగే ఈడీ అధికారులు విస్తుపోయారని, ఆయన మీద కేసు నమోదు చేసేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయని, అయితే విజయసాయిరెడ్డిని కాపాడే విషయంలో జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డికి హ్యాండ్ ఇచ్చాడు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో వీటి మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankamma rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. విశాఖ కేంద్రంగా చేసుకొని విజయసాయిరెడ్డి గారు భారీగా భూ కబ్జాలకు, భూ కుంభకోణాలకు పాల్పడ్డారు అని అది తెలుసుకున్నటువంటి సిబిఐ అలాగే ఈడీ అధికారులు అవి చూసిన తర్వాత వాటిలో జరిగినటువంటి అవకతవకలు చూశాక వారు విస్తుపోయారు. విజయసాయిరెడ్డి మీద కేసు నమోదు చేసేందుకు వాళ్ళు సిద్ధమయ్యారని, అయితే విజయసాయిరెడ్డిని కాపాడే విషయంలో జగన్మోహన్ రెడ్డి చేతులెత్తేశాడు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ముందుగా Vijay Sai Reddy గారు ఏదన్నా చేశాడు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయంతో జరిగింది. సొంతంగా Vijay Sai Reddy గారు ఏమీ చేయడు. ఏది చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పే చేస్తాడు ఆయన. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. విశాఖపట్నంలో మీరు అన్నట్టు చాలా దారుణమైనటువంటి భూ కుంభకోణాలు జరిగినాయి. ఎక్కడికక్కడ అంటే ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి ఒక 10 ఎకరాలు స్వాధీనం చేసుకోవాలనుకుంటారు. ఆ 10 ఎకరాల్లో మధ్యలో ఎవరన్నా నీ బోటాడికి నా బోటాడికి 400 గజాల స్థలం ఉన్నా కూడా వాటిని కూడా వదిలిపెట్టకుండా ఆక్రమించేసి దౌర్జన్యంగా వాళ్ళు చేయాల్సినంత చేశారు.
ఆక్రమించేస్తారు
దానికి అంటే ఏ స్థాయిలో చేశారు అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఆ ప్రాంతంలో ఆ ఉత్తరాంధ్రకు సంబంధించి ముఖ్యంగా విశాఖపట్నం ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించి మైనింగ్లో చేసిన వాళ్ళు, అంటే వాళ్ళు చేసి పదవీ విరమణ చేసిన వాళ్ళు, మరి తహసీల్దార్గా చేసి పదవీ విరమణ చేసిన వాళ్ళు, ఇట్లా ఈ రెవెన్యూకి సంబంధించి
సార్. అంటే కింద స్థాయి అధికారుల దగ్గర నుంచి కూడా అవినీతికి పాల్పడ్డారంటారు.
వాళ్ళనందరినీ కూడా పదవీ విరమణ చేసి విశ్రాంతి తీసుకున్న వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు ఎంతైతే జీతం వస్తుందో దానికి రెండంతలు ఇచ్చి ఏ విధంగా ఎక్కడ ఎలాంటి ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయి, వివాదాస్పద భూములు ఎక్కడున్నాయి, ఇలా రకరకాలుగా వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని సేకరించుకుని దాన్ని ఎలా స్వాధీనం చేసుకోవాలని చెప్పని విశృంఖలంగా చేసినటువంటి కార్యక్రమం విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో వాళ్ళు చేసిన సామాన్యమైనది కాదు.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తేసారని. జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఎత్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండో నిమిషంలో కారాగారంలో ఉంటారు.
ఓకే.
Vijay Sai Reddy గారి మీద ఏగవాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది. తన గురించి తను చూసుకుంటాడో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు Vijay Sai Reddy గారిని చాలా బాగా
ఢిల్లీ కేంద్రంగా అసలు విజయసాయిరెడ్డి లాబీయింగ్ చేస్తారు. ఇప్పటి వరకు అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి ఇంకా బెయిల్ మీద బయట ఉన్నాడంటే దానికి కారణం కూడా విజయసాయిరెడ్డి అనేటువంటి వార్తలు కూడా గతంలో మనం చూసాం.
వాస్తవమే కదా అది. అదే నేను చెప్పేది, ఏ మాత్రం ఆయన్ని ఇబ్బంది పెడితే ఈ అక్రమంగా సంపాదించినటువంటిది క్రిట్పోకు సంబంధించిన ఇవన్నీ కూడా Vijay Sai Reddy గారి దాకా బయటకు వస్తాయి. కాబట్టి నాకు తెలిసినంతవరకు Vijay Sai Reddy గారి మీద చర్యలను ఉపక్రమించే అవకాశం లేకుండా ముందుగానే ప్రబంధకాలు సృష్టించే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న అవకాశాలన్నీ వినియోగించుకుంటాడు. కాబట్టి Vijay Sai Reddy గారు అక్కడ భూ ఆక్రమణ చేసింది వాస్తవం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. అలాగే పోర్టుల నుంచి విదేశాల నుంచి వచ్చిన డ్రగ్స్ కావచ్చు, లేదా పోర్టుల నుంచి వీళ్ళ దగ్గర వీళ్ళు సంపాదించిన ధనాన్ని విదేశాలకు తరలించే విషయంలో కావచ్చు, లేదంటే విమానాశ్రయంలో ప్రత్యేకంగా విమానంలో వాళ్ళ అల్లుడు బంధువులు వాళ్ళు ఏ విధంగా తరలించిన విధానం కావచ్చు, అక్కడ చేసినవన్నీ కూడా వరుసగా ఒక్కొక్కటి బయటకు వస్తాయి.
ఎగ్జాక్ట్లీ.
ఇవన్నీ కూడా విపరీతంగా వాళ్ళ మీద వ్యతిరేకత వస్తుందని చెప్పని కొన్ని రోజులు దాన్ని మరుగున పరచడం కోసం ఆయన్ని తప్పించేసి సుబ్బారెడ్డి గారిని అక్కడ పెట్టడం కూడా జరిగింది. ఏది చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితోటి ఆయన ఇవ్వాల్సిన వాళ్ళకి ఆయన ఇచ్చుకుంటాడు. కాబట్టి దానికే ఉపయోగించాడు ఆయన్ని. విశాఖపట్నాన్ని ఎందుకు ఎన్నుకున్నారంటే కారణం కూడా అది. వీళ్ళందరినీ విశ్రాంతి అధికారులందరినీ తీసుకొచ్చేసి వాళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకి తెలిసినంత వరకు ఎక్కడెక్కడ వివాదాస్పద భూములు ఉన్నాయో అన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని బయటికి లాగేసి వాటిని స్వాధీనం చేసుకున్నారు వీళ్ళు. రేపు పొద్దున ఈ ప్రభుత్వం వాటినన్నింటినీ విడిపించేసి నిజమైన లబ్ధిదారులకు అందజేయాలి, ఏదైనా వివాదాలు ఉంటే సరిచేయాలి. అప్పుడు ఇవన్నీ బయటకు వస్తాయి, అసలు ఎవరు చేశారు ఏంటి ఎట్లా ఏంటి అనేది.
అసలు విజయసాయిరెడ్డి చేసినటువంటి ఈ భూ కబ్జా కేసుల్లో ఇప్పుడు సిబిఐ అలాగే ఈడీ కూడా ఎంటర్ అయ్యింది. ఇక వాళ్ళు అరెస్ట్ చేసేందుకు కూడా రంగం సిద్ధమైంది అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. దాటిని ఎలా చూడాలి?
అంటే ఇంకా ఆ స్థాయికి వెళ్ళలేదు, ముందు వీళ్ళు ఇక్కడ చేయాలి కదా వీటన్నిటి కుంభకోణం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 12వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా నాలుగోసారి. ఇవాళ ఎంత తారీఖు? 4వ తారీఖు. అంటే 3వ తారీఖు సాయంత్రం వెళ్ళారు ఆయన ఢిల్లీ. అంటే 21 రోజు ఇక్కడే ఉన్నారు. ప్రధానమంత్రి గారి దగ్గరికి ముందెళ్ళి కలిశారు మిగిలిన వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఈయన ఎందుకు వెళ్ళలేదు? ఇక్కడ జరిగిన కుంభకోణాలకు సంబంధించిన అన్నీ చిట్టా పట్టుకుని వెళ్ళాడు ఈరోజు.
ఓకే.
ఆయన దగ్గర ఉన్న సమాచారాన్ని మొత్తాన్ని పొందుపరుచుకొని అవన్నీ ఢిల్లీ పెద్దలకు చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి ఏమేం చేయాలో, ఎవరెవరిని ఎలా అదుపులో తీసుకోవాలో వివరంగా వాళ్ళతో మాట్లాడతాడు.
ఇప్పటికే
కేంద్రానికి సంబంధించినంత వరకు.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత గత పాలకులు చేసినటువంటి అవినీతి ఏదైతే ఉన్నాయో అన్ని శాఖల వారీగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు చేసినటువంటి అవినీతి అంటే రోజా గారేమో ఆడుదాం ఆంధ్ర పేరుతో 100 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారన్నట్లుగా, నెక్స్ట్ అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మంత్రులు అవినీతికి పాల్పడ్డాయి అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఏంటి సార్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
మరో జన్మంటూ ఉంటే వాళ్ళకి 80 సంవత్సరాల వయసు ఉంటే చిన్నపిల్లల్ని ఎటు తీసుకోరు కదా. 18 సంవత్సరాలు దాటిన తర్వాత మిగిలిన 62 సంవత్సరాలు కూడా కారాగారంలో సరిపోనన్ని అక్రమాలు చేశారు వీళ్ళు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇటు ఇసుక మాఫియాలో, అలా మైనింగ్, ఇటు మద్యం,
మొత్తం ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే కాదు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు శాసనసభ్యులు కావచ్చు, మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా బయటికి తీసుకొస్తూ ఉంటే మంత్రులు అనే వాళ్ళు మొత్తం కారాగార వాసం అనేది తప్పదు. ఎందుకంటే పాపం వాళ్ళు చేసింది వాళ్ళని పాపమనే అనాలి. ఎందుకంటే వాళ్ళ ప్రమేయం తక్కువ దీంట్లో.
ఓకే,
వాళ్ళు ఎక్కడ సంతకాలు పెట్టమంటే సంతకాలకు మాత్రమే వాళ్ళు మంత్రులు అయ్యారు,
వాళ్ళు కీలు బొమ్మలే అంటారు.
అంతే. మిగిలినవన్నీ నడిపించింది, ఏం చేయాలనేది నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేసింది వీళ్ళు. సంతకాలు మాత్రమే వాళ్ళు పెట్టారు.
ఓకే, మరి ఇప్పుడు వాళ్ళు ఇరుక్కునే అవకాశం ఉంది కదా.
తప్పదు, తప్పదు కదా. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళకంటే దాన్ని ప్రోద్బలం చేసిన వాళ్ళదే ఎక్కువ శిక్ష అంటారు. హత్య చేసిన వాడికంటే హత్యకు సంబంధించిన ఆయుధాన్ని అందించిన వాడు కూడా నేరస్తులే కదా.
అవును,
కాబట్టి వీళ్ళు కూడా దాంట్లో వీళ్ళకి తెలిసే జరిగింది కదా, తెలియకైతే అయితే జరగలేదు కదా. ఒకటి జరగకపోవచ్చు, ఒకటి తెలియకపోవచ్చు, రెండు తెలియకపోవచ్చు.
పెట్టే ముందు ఆలోచించుకోవాల్సింది.
జరుగుతున్న కుంభకోణాలన్నీ తెలిసిన తర్వాత తన ఇంటికి ఎంత రావాలో అంత వస్తున్న తర్వాత ఎక్కడి నుంచి వస్తుందో తెలియదా, ఎవరు పంపిస్తున్నారో తెలియదా? ఇవన్నీ వాళ్ళకి తెలిసే జరిగినాయి. ఎందుట్లో అనుమానం ఏముంది? తెలియకుండా ఒక్కళ్ళ జరిగిందని చెప్పడానికి ఏం లేదు కదా, తప్పించుకోవడానికి వీలేం లేదు కదా. శాఖాపరమైనటువంటి సంతకాలు పెట్టారు కదా, మరి వాటన్నిటికీ ఈరోజు బాధ్యులు వాళ్ళే అవుతారు కదా. అతను తప్పించుకుంటాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయన సంతకం పెట్టలేదు కాబట్టి బాధ్యులు వీళ్ళే అవుతారు కదా. రేపు పొద్దున కృష్ణ గారు చెప్పాడు నేను సంతకం పెట్టానంటే కుదరదుగా, మీ దగ్గర నుంచి నాకు ఇదిగో పలానా దానికి మీరు సంతకాలు పెట్టండి అని చెప్పని ఓ పత్రం రూపేణానో లేకపోతే వాట్సాప్ ద్వారానో సందేశం వస్తే దాని ఆధారంగా అయితే మిమ్మల్ని తీసుకోవచ్చు.
అవును,
అది లేనప్పుడు మీరు తప్పించుకుంటారు, నేనే కదా దానికి బాధ్యుడయ్యేది. జరిగేది కూడా అది.
ఇప్పుడు విజయసాయి రెడ్డి పరిస్థితి ఏంటి సార్?
ఏమి లేదు, అతను జగన్మోహన్ రెడ్డి గారు తనను కాపాడుకుంటాడో లేదో తెలియదు కానీ విజయసాయి రెడ్డి గారిని కాపాడటం కోసం మాత్రం ఆయన ముందుంటాడు.
Okay sir, thank you so much.